నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, కీసర రామలింగేశ్వర స్వామి ఆలయ విశిష్టత అలాగే స్వామి వారి యొక్క లీలల గురించి తెలియచేయండి.
మనకి హైదరాబాద్కి ఒక యాభై కిలోమీటర్ల దూరంలోనే మనకి కీసర గ్రామం ఉంది. ఆ కీసర గ్రామంలో మనకి ఈ యొక్క ఈ ఘట్కేసర్ వెళ్ళే దారిలో అనుకోండి, అలాగే భువనగిరికి వెళ్ళే దారిలో కూడా కీసర రామలింగేశ్వర స్వామి గుడి అని గుట్ట మీద ఉంటుంది. అది చాలా సుప్రసిద్ధమైనటువంటి క్షేత్రం, శైవ క్షేత్రం. ఇక్కడ ఇది రామేశ్వరంతో సమానమైనటువంటి ప్రభావం కలిగినటువంటిది. ఇక్కడ ఎలా వెలిశాడు స్వామివారు అంటే, ఆంజనేయ స్వామివారు, శ్రీరామచంద్ర ప్రభు వీళ్ళందరూ కూడా రామాయణం జరిగింది, రావణ వధ జరిగింది. జరిగిన తర్వాత వీళ్ళు బ్రహ్మహత్యా పాతకం శ్రీరామచంద్ర ప్రభువుకి పట్టుకుంది. రావణుని చంపాడు కాబట్టి, రావణుడు బ్రాహ్మడు కాబట్టి. మరి ఈ బ్రహ్మహత్యా దోషం పోవాలి అంటే ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేయాలి. ప్రతిష్ఠ చేసి దానికి ప్రజలంతా కూడా పూజ చేస్తూ ఉండాలి. ఇది శాస్త్రం చెప్పేది. అందువలన ఏం చేశాడు శ్రీరామచంద్ర ప్రభువు, మరైతే ఈ సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు మూర్తి కాబట్టి ఆయన, నాయన ఆంజనేయ వెళ్ళి కైలాసం వెళ్ళి శివలింగాన్ని పటరారా నాయన అని చెప్తాడు. ఎట్లా అంటే ఈయన డైరెక్ట్ కైలాసం వెళ్ళిపోతాడు ఆంజనేయ స్వామి. ఆయన రుద్రాంశ సంభూతుడు, ఆయనే శివుడు. వెళ్ళి ఆయన ఆ శివలింగాన్ని తీసుకొని వస్తున్నాడు కైలాసం నుంచి. ఎలా తీసుకొస్తున్నాడు? ఎన్ని ఈ మెయిన్ శివలింగం కాకుండా నూట ఎనిమిది క్షేత్రాలలో తో కూడినటువంటి పెట్టిన వెలిసినటువంటి నూట ఎనిమిది శివలింగాలను కూడా తీసుకొస్తున్నాడు. తీసుకొస్తుంటే ఈ లోపల ఇక్కడ శ్రీరామచంద్ర ప్రభువుకి లేట్ అయ్యింది. లేట్ అయిపోతుంది అనమాట. అక్కడ తెల్లవారిపోతుంది, సూర్యాస్తమయం అవుతోంది. ప్రా సూర్యాస్తమయం నుంచి ఉదయమే ప్రతిష్ఠ చేయాలి కదా, లేట్ అవుతుంది. లేట్ అవుతుంటే మరి అటువంటి బ్రాహ్మీ ముహూర్తంలో ప్రతిష్ఠ చేయాలి కాబట్టి అక్కడ ఏంటి శైవ మాయ వల్ల, శివుడి యొక్క మాయ వల్ల ఆంజనేయ స్వామికి లేట్ చేశాడు అక్కడ శివుడు. అది దైవ నిర్ణయం అది. కాబట్టి ఆంజనేయ స్వామి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇక్కడ శ్రీరామచంద్ర ప్రభు ఏం చేస్తాడంటే ఆయన ఒక శివలింగంతో ఆయన ప్రతిష్ఠ చేసేస్తాడు, పూర్తి చేసేస్తాడు. పూర్తి చేసేసరికి ఆంజనేయ స్వామి వచ్చాడు.
అరే తాను ఇంత కష్టపడి కైలాసం నుంచి తెచ్చినటువంటి ఈ శివలింగాలన్నీ కూడా వేస్ట్ అయిపోయినాయి అంటే ఆంజనేయ స్వామి వారి అహంకారంతో కాదు, ఎప్పుడు కూడా ఆయనకి అహంకారం ఉండదు. తాను ప్రభు సేవకు నేను తేలేకపోయినా, ఉపయోగపడలేకపోయినా, నా కృషి నా యజమానికి ఉపయోగపడలేకపోయింది, నా స్వామికి ఉపయోగపడలేకపోయింది అని తెగ బాధపడిపోతాడు. ఈ శివలింగాలన్నీ వేస్ట్ ఇంకా అని చెప్పేసి ఆయన తోకతో ఆ శివలింగాలన్నీ ఇలా విసిరేస్తాడు. అందుకనే ఆ Keesaragutta గుట్ట పక్కనే, ఆ గుడి పక్కనే మెయిన్ రామ ఉమారామలింగేశ్వర స్వామి పక్కనే అవన్నీ నూట ఎనిమిది శివలింగాలు చల్లా చెదురుగా పడతాయి. అక్కడ అవన్నీ ఉంటాయి, ఇప్పుడు మనం వెళ్ళి చూస్తాం. అక్కడ కూడా భక్తులంతా దీపం వెలిగిస్తూ ఉంటారు, అగరబత్తీలు వెలిగిస్తారు, ఆకులు అవన్నీ మారేడాకులు అవన్నీ అరటిపళ్ళు పెడుతూ ఉంటారు. మెయిన్గా ఈ Keesaragutta లో ఈ విధంగా స్వామివారి శ్రీరామచంద్రమూర్తి చేతే ప్రతిష్ఠించబడినటువంటి శివలింగం కాబట్టి రామలింగేశ్వర స్వామి అని పేరు వచ్చింది. కీసర గ్రామంలో వెలిసింది కాబట్టి కీసర రామలింగేశ్వర స్వామి వారు అని వెలిసింది. అక్కడ పార్వతీదేవి ఇంకా ఉమారూపంలో పార్వతి, ఉమా ఇవన్నీ, గౌరీ ఇవన్నీ, ఇదే దుర్గా ఇవన్నీ కూడా. సో ఉమా ఉమాదేవి అక్కడ వెలిసిందనమాట. పార్వతీదేవి ప్రతిష్ఠ కూడా జరిగింది. ఈ దేవాలయంలో యొక్క గొప్పతనం ఏమిటి లే అంటే సాక్షాత్తు రామేశ్వరం వెళ్ళి భక్తులందరూ కూడా మనకి పూజ చేసుకొని వస్తారు. ఆ అవసరం లేకుండా ఇక్కడ స్వల్ప డబ్బులతో, డబ్బులు లేనటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా ఇక్కడ మనకి ఈ కీసర స్వామివారు రామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే అక్కడ ఒరిజినల్ రామేశ్వరం వెళ్ళి దర్శనం చేసుకున్నంత పుణ్యం అన్నమాట. అయితే ఇక్కడ శివరాత్రికి విపరీతమైనటువంటి జాతర జరుగుతుంది. ఆ జాతర మూడు రోజులు జాతర చేస్తారు. ఈ తెలంగాణ నుంచి వచ్చేటటువంటి భక్తులంతా కూడా కిటకిటలాడుతూ వస్తున్నారు అన్నమాట. భక్తులు ఎంత రద్దీ అంటే ఆ లైను దేవస్థానం వాళ్ళు పాపం వాళ్ళ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఉంది కాబట్టి అన్నీ జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా చాలా రద్దీ ఎక్కువ ఉంటుంది. అక్కడ తలుపులు, నాకు జరిగిన అనుభవం చెప్తున్నాను. అక్కడ మేమంతా కూడా కేసరకి వెళ్ళినప్పుడు ఒక చిన్న తలుపు, ఇనప తలుపు ఇలాగా ఉంటుందన్నమాట. గేట్ సన్నంగా పెట్టారు దేవస్థానం వాళ్ళు. అక్కడ ఆ చిన్న పాపను ఎత్తుకొని కొంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళు మేమంతా లైన్లో ఉన్నాం. ఆ చిన్న పాప చెయ్య ఆ తలుపు లోపల పెట్టేసింది, ఆ ఇనప గోడ మధ్యలో పెట్టేసింది తలుపుకి సందులో పెట్టేసరికి ఈ రష్లో రద్దీ విపరీతంగా ఉంటుంది కాబట్టి ఆ చెయ్య ఆ పిల్లకి ఆ తలుపు అటు ఇటు రాపిడితో నలిగిపోతుంది. ఆ పిల్ల ఏడుస్తుంది. మనందరం హెల్ప్లెస్. మేము అప్పుడు మరి నేను ఇంకా ఇద్దరు బలంగా ఉన్నటువంటి వాళ్ళని ఆపి వెనక్కి ఇలా తోసాం. అయినా కూడా అప్పుడు ఆ తర్వాత నెమ్మదంగా ఆ పిల్లని తీసాం. ఆ పిల్ల చెయ్యి ఎలాగో ఫ్రాక్చర్ అయిపోయింది. కాబట్టి ఈ రద్దీలో భక్తులు, శివభక్తులు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇలాంటి చిన్న పిల్లలకి ఇలా జరుగుతాయి.
ముసలి వాళ్ళని తొక్కేస్తారు. మరి ఒకసారి అయితే గాణగాపురంలో దత్తాత్రేయ స్వామి వారికి దత్త జయంతి అంటే ఏదో దత్తాత్రేయుడు పుట్టినరోజు కదా అనుకొని వెళ్ళిపోయాను నేను. నన్ను నమ్ముకొని ముసలోళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చేసారు. నేను ఒక స్టూడెంట్, చిన్న పిల్లడు, ఎయిత్ క్లాస్ చదువుతున్న అబ్బాయి, ఒక ముసలోళ్ళు, వీళ్ళని తీసుకొని వెళితే ఆ మెయిన్ టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి అటు జనము ఇటు జనము నాలుగు వైపులు వచ్చి తొక్కేస్తున్నారు. రాపిడి తోపుళ్ళ ఆటలు. బయటికి వెళ్ళిపోదాం రా నాయన మమ్మల్ని వదిలేయండి అన్నా కుదరదు అక్కడ, ఇంకా అలా లైట్ అంత రష్ ఉంటుంది. అప్పుడు నేను అబ్జర్వ్ చేసింది, ఆ చిన్న పిల్లాడు ఊపిరి ఆడట్లేదు, ఈ ముసలాళ్ళని పచ్చడి చేసేస్తున్నారు, మిగతా వాళ్ళు బలంగా ఉన్న వాళ్ళ చేత ఆపిచ్చి ఎలాగో తీసుకెళ్ళాం. కాబట్టి శివ భక్తులందరికీ కూడా శివరాత్రి రోజున అందరూ ఒకే గుడికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఆ ఉమారామలింగేశ్వర స్వామి ఎప్పుడూ అక్కడే ఉంటాడు. కాబట్టి శివరాత్రి రోజునే వెళ్ళి తాకిడి దోపిడి ఈ ఇలాగ తోసేసుకోవడాలు ఇవన్నీ చేసి పాపం వికలాంగులు వస్తారు, చిన్న పిల్లలు వస్తారు, ముసలి వాళ్ళు వస్తారు, వీళ్ళంతా కూడా కాళ్ళు చేతులు విరిగిపోతాయి వీళ్ళ వల్ల. కాబట్టి ఇటువంటి వాళ్ళందరూ కూడా మనకి భక్తులందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే శివాయ విష్ణు రూపాయ, శివుడు సాక్షాత్తు విష్ణు స్వరూపం, అలాగే విష్ణువు కూడా శివుడి యొక్క రూపం. విష్ణోశ్చ హృదయం శివ, విష్ణువు యొక్క హృదయంలో శివుడు ఉంటాడు, శివస్య హృదయం విష్ణు, శివుడి యొక్క హృదయంలో విష్ణువు ఉంటాడు. కాబట్టి ఆ రోజు తాకిడి బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి శివలింగాలకి శివరాత్రి రోజున కాదు, సంవత్సరం అంతా మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటుంది, అందరూ ఎప్పుడైనా వెళ్ళండి. శివరాత్రి రోజున మాత్రం దయచేసి కొంతమంది శివలింగ శివక్షేత్రాలకి వెడితే కొంతమంది విష్ణు క్షేత్రాలకి వెళ్ళండి. విష్ణుమూర్తి ఖాళీగా ఉంటాయి దేవాలయాలు, హాయిగా వెళ్ళండి, చూడండి. అంతేకాని కేవలం ఇక్కడికి మాత్రమే వెళితే మనకేదో స్పెషల్ పుణ్యాలు వచ్చేస్తాయి, లేకపోతే స్పెషల్గా మనకి వరాలు వచ్చేస్తాయి అనే భావన తప్పు. అందు కాబట్టి ఎప్పుడైనా మూడు వందల అరవై ఐదు రోజుల్లో స్వామి ఉంటాడు, వెళ్ళొచ్చు. ఎవరైతే నిజమైన భక్తి ఏంటంటే త్యాగము, నిజమైన ప్రేమ భక్తి అంటే త్యాగం. ఆ రోజున మనం విష్ణాలయాలకు వెళ్ళి శివుడికి వేరే పాపం ముసలోళ్ళకి, వికలాంగులకి, చిన్నపిల్లలకి, లేడీస్కి వాళ్ళకి శివరాత్రి రోజున శివుడి దగ్గరికి వెళ్ళిపోయే అవకాశం ఇస్తే అది పూజ చేసిన కానీ అశ్వమేధాయాగంతో సమానమైన ఫలితం వస్తుంది. శివుడు త్యాగానికి చూస్తాడు, ఆహో వీళ్ళు వేరే భక్తులు రానివ్వడం కోసం వీళ్ళు త్యాగం చేశారని మీకు డబల్ బోన్స్ ఇస్తాడు, రెండు వరాలు ఇస్తాడు. కాబట్టి ఆ రోజున చక్కగా ఈ రద్దీని ఆపడం కోసం ఇక్కడే కాదు, ఈ శివాలయమే కాదు, మన వీడియో చూస్తున్నటువంటి భక్తులందరికీ ప్రేక్షకులందరికీ కూడా మనం ఏమిటంటే విష్ణుదేవుని యొక్క హృదయ దేవాలయాలకు వెళ్ళినా కూడా ఆ రోజున శివుడికి చేసినటువంటి ఫలితమే వస్తుంది. నేను అథర్వణ వేద పండితుడిగా ఒక ప్రొఫెసర్గా చెప్తున్నాను. ద్వాదశ జ్యోతిర్లింగాలకి నేను వెళ్తాను. బెజవాడ కనకదుర్గమ్మ తల్లి మా ఆ గుడిలో స్వయంగా మేము స్వయంభూలింగాలకు మా గురువుగారు దత్తాత్రేయ స్వామి వారు దత్తాత్రేయ శర్మ గారు చేతులతో చేస్తారు. అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో కూడా స్వయంగా మేము చేస్తాం, ఉజ్జయిని, కాశీ. అలాంటిది నేనే చెప్తున్నాను ఏంటంటే ఆ శ్రీ మహావిష్ణువు యొక్క దేవాలయాలకు వెళ్ళొచ్చు. మా గురువుగారు రమణ దీక్షితులు గారు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రధాన పూజారి గారు అనేక సార్లు చెప్పారు. ఏమిటంటే దేవుడంతా ఒకటే, శివుడు పా ఇది విష్ణువు ఇవన్నీ కూడా అని. కాబట్టి పెద్దలు చెప్పేది వినాలి. ఎందుకంటే ఈ రద్దీని ఆపడం కోసం చెప్తున్నాను నేను. చక్కగా ఈ ఈ రకంగా చేస్తే ఎక్కువ ఫలితాలు వస్తాయమ్మా. ఈ విధంగా శ్రీ రామలింగేశ్వర స్వామి వారు అంత మహిమాన్వితుడు అనమాట. పిల్లలు లేని వాళ్ళకి పిల్లల్ని పుట్టించాడు, చదువు లేని వాళ్ళకి చదువులను ఇచ్చాడు, తర్వాత ఇళ్ళు లేనటువంటి వాళ్ళకి ఇళ్ళు ఇచ్చాడు. ఇప్పుడు కూడా ఇంకా ఇస్తూనే ఉన్నాడు. స్వామివారి గురించి ఆ ఆశుతోషుడు ఆయన. శివుడి గురించి మనం ఏం చెప్పలేం. అంటే చిన్న చాక్లెట్కే పిల్లాడు ఎలాగైతే సంతోషపడిపోతాడో ఆ విధంగా స్వామివారు ఒక చెంబుడు రాగి చెంబుడు నీళ్ళు వేసి ఓం నమః శివాయ అంటే చాలు పొంగిపోయి ఇచ్చేస్తాడు. పెద్ద పెద్ద ఖరీదైన పుష్పాలు అక్కర్లేదు. ఉమ్మెత్తు పువ్వులు రోడ్డు మీద డ్రైనేజీ మీద పండుతాయి. ఆ ఉమ్మెత్తు చెట్టు, డటూరా అనే చెట్టు, ఆ పువ్వు. తర్వాత జిల్లేడు పువ్వులు, తెల్ల జిల్లేడు అక్కర్లేదు, మామూలు జిల్లేడు కాశీలో కూడా సమర్పిస్తాం. ఆ పువ్వులు తీసుకెళ్ళి శివలింగం మీద పెట్టి దండం పెట్టుకుంటే చాలు.
అలాగే గురువుగారు, కీసర ఉమా రామలింగేశ్వర స్వామి యొక్క విశిష్టత, అలాగే స్వామివారి లీలల గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.